ఇవాళ BRS పార్టీగా మేం పదేండ్లు గవర్నమెంట్ లో ఉంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినామా లేదా? ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినమా లేదా? నీ బిడ్డ కాన్పుకు పోతే సర్కార్ దవాఖాన్లో kcr కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించినమా లేదా? అదే విధంగా రైతు బంధు, రైతు బీమా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఈ సదాశివపేట పట్టణంలో మూడొద్దులకు నాలుగొద్దులకు ఒక్కసారి నల్లొస్తుండే. కాంగ్రెస్ వాడు పోయి తెలుగుదేశం వాడు గెలిచినా, తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గెలిచినా నీ నల్ల మాత్రం మూడొద్దులకే వస్తుండే. కానీ ఈ గులాబీ జెండా వచ్చినాక ఈ సదాశివపేటకు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతిరోజు నల్లా ఇచ్చింది ఈ గులాబీ జెండానా కాదా? మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. మీ మంచినీళ్ళ కష్టాలు తీర్చినమా లేదా గుండె మీద చెయ్యేసి ఆలోచించండి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.